అందరికీ నమస్కారం. ముకుంద సుబ్రహ్మణ్య శర్మ గారు మనం ఇంతకుముందు కూడా చాలా గజల్స్లో చెప్పుకున్నాం. గొప్ప Gazal రచయిత. గజల్కున్న గొప్పతనం ఏంటంటే, మాటలు మనం ఎక్కువ చెప్తుంటే ఎక్కువ మాట్లాడుతున్నాడు వీడు అని అనుకుంటాం. అదే కనుక మనం చెప్పదలుచుకున్నటువంటి భావాల్ని పాట రూపంలో లేదా Gazal రూపంలో చెబితే అది వినటానికి వినసొంపుగా ఉంటుంది, మాధుర్యంగా ఉంటుంది, దాన్ని ఆస్వాదించే విధంగా ఉంటుంది. అంతే రీతిలో ఆ రాసినటువంటి వ్యక్తి ప్రతిభా పాటవాలు ఇనుమడించే విధంగా ఉంటుంది. అదే ముకుంద సుబ్రహ్మణ్య శర్మ గారు రాసేటువంటి గజల్స్లో మనందరికీ కనిపించేది. జీవిత సత్యాలే ఉంటాయి ఎక్కువ. ప్రేమ అనేది విశ్వజనీనమైనది. అది రకరకాలుగా మనల్ని వెంటాడుతూ ఉంటుంది, వేధిస్తూ ఉంటుంది, అవమానిస్తూ ఉంటుంది, అనుమానిస్తూ ఉంటుంది, గౌరవిస్తూ ఉంటుంది, పాతాళానికి తొక్కేస్తూ ఉంటుంది, అహాన్ని పెంచుతూ ఉంటుంది, ప్రేమని పంచుతూ ఉంటుంది. ఎందుకంటే అది విశ్వజనీనమైన ప్రేమ కాబట్టి. మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసి. అసలు సమస్య అంతా ఇక్కడే వస్తుంది. మన మాటకి విలువ ఇవ్వట్లేదు అవతల వాళ్ళు అని అనుకున్నప్పుడు మనం రకరకాల విమర్శలతో వాళ్ళని ఎత్తిపొడిచే లక్ష్యంతో ఉంటాం. దానివల్ల అవతల వాళ్ళ మనస్సు ఖేదం చెందుతుంది. అంతే రీతిలో నిజం తెలుసుకున్నాక యువతల వాళ్ళ మనస్సు కూడా బాధపడుతుంది, అయ్యయ్యో అవతల వాళ్ళని బాధ పెట్టేవే అని. అటువంటిప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే ఏమీ మాట్లాడకుండా మౌనమే సమాధానంగా మనం అక్కడి నుంచి తప్పుకోవాలి. అదే చెప్తున్నారు. మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసి, ప్రేమ బ్రతకలేని చోట మనసు తలుపు మూసేసి, మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసి, ప్రేమ బ్రతకలేని చోట మనసు తలుపు మూసేసే, మనసు తలుపు మూసేసే. అందరూ మోసపోయిన వాళ్ళేగా ఇప్పుడిక్కడ, అందరూ మోసపోయిన వాళ్ళేగా ఇప్పుడిక్కడ, గతం మరచి నీలో నువ్వు కొత్త దారులు వెతికేసి, గతం మరచి నీలో నువ్వు కొత్త దారులు వెతికేసి, మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసి. ఎంత కలిసి ఉన్న సుమగంధం ముళ్ళకి రాదులే, ఎంత కలిసి ఉన్నా సుమగంధం ముళ్ళకి రాదులే, పేక మేడలాంటి చెలిమి కథల గుట్టు విప్పేసి, పేక మేడలాంటి చెలిమి కథల గుట్టు విప్పేసి, మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసి. రాలిపడిన స్వప్నాలకి రంగులద్ది చూస్తావే. అమాయకత్వం కాకపోతే రాలిపడిన స్వప్నాలకి రంగులద్ది చూస్తావే, కలల మీద అధికారం కన్నీటికి ఇచ్చేసి, కలల మీద అధికారం కన్నీటికి ఇచ్చేసి, మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసి. లోకంలో కొత్త కాదు ప్రేమతోటి ఈ ఆటలు. జీవితంలో మనం ఎన్నో ఆటలు ఆడుతూ ఉంటాం. అవి జీవితానికి సంబంధించినటువంటి ఆటలు. అందులో మనకి సంతోషాన్ని కలిగించే ఉంటాయి, దుఃఖాన్ని కలిగించే ఉంటాయి. ఒక్కోసారి ఆడుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి, కంకు దెబ్బలు తగులు తగులుతాయి. అలాగే పెద్ద పెద్ద ప్రమాదాల బారిన పడి చావు తప్పి కన్నులొట్టబోయే సందర్భంలో మళ్ళీ కొత్త జీవితాన్ని అనుభవించే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కొత్త కాదు, జీవితం కాబట్టి అనుభవించాల్సిందే. లోకంలో కొత్త కాదు ప్రేమతోటి ఈ ఆటలు, నా ప్రస్తావన వస్తే తెలియనట్టు వచ్చేసి, నా ప్రస్తావన వస్తే తెలియనట్టు వచ్చేసి, మాట విలువ మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసి.
మనకు ఒక్కొక్కసారి తెలీదు మనం ఎటుపోతున్నాము, ఏం చేస్తున్నాము, అవతల వాళ్ళు చెప్పేది కనీసం వినాలి కదా, ఎందుకు వింటలేదు అనేటువంటి ఆ జ్ఞానం మరుగున పడిపోతుంది. ఒక అజ్ఞానపు పొర మన మీద నివురు కప్పిన నిప్పులా కప్పడిపోతుంది. కానీ ఆ నివురు ఎప్పుడైతే ఎప్పుడైతే బయటకు వస్తుందో ఆ నిప్పు గొప్పతనం తెలుస్తుంది. అలాగే మన గమ్యం మారిందని తెలియలేదు కడదాకా, మన గమ్యం మారిందని తెలియలేదు కడదాకా, దరహాసం పరిహాసం బబ్బబ్బ దరహాసం పరిహాసం ఒక్కటిగా మార్చేసి. ఎంత గొప్ప విషయం అండి, ఎంత ధైర్యం కావాలండి, ఎంత మంచి లక్షణం మనలో ఉండాలండి, మనిషి తత్వం ఎంత పెంచుకోవాలండి మనం. దరహాసం పరిహాసం ఒక్కటిగా మార్చేసి మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసి, పెను చీకటి ఉదయాలని తరిమేస్తూ ఉన్నదిలే, పెను చీకటి ఉదయాలని తరిమేస్తూ ఉన్నదిలే. ఇది ప్రకృతిలో సహజం. ఇది చీకటి పడి అది గడిచిపోయిన తర్వాత పగలు రావాలి, పగటి కాలం గడిచిపోయిన తర్వాత చీకటి రావాలి. మన జీవితంలో కూడా అంతే. పెన్ను చీకటి ఉదయాలని తరిమేస్తూ ఉన్నదిలే, పుడుతూనే మరణించే కాలంతో నడిచేసి. మనం పుడుతూనే మనకు ఒక్క విషయం తెలియాలి, పుట్టుక ఎంత సహజమో మరణం కూడా అంతే సహజమని. కానీ మనం పుట్టిన వాళ్ళం వెయ్యేళ్ళు బతికేస్తామని అత్యాశతో ఉండేటువంటి రకాలు కొంతమంది ఉన్నారు. అలాంటప్పుడే వచ్చే చిక్కంతా. మన జీవితకాలంలో మనం ఏమి సంపాదించాం, ఏం సాధించాం, ఏం మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాం అనేదాన్ని ఆ ఉన్నటువంటి అతి తక్కువ కాలాన్నే విలువైన కాలంగా మనం చేసుకోగలిగితే ఈ మనిషి మనీషిగా మారుతాడు. పుడుతూనే మరణించే కాలంతో నడిచేసే, పెను చీకటి ఉదయాలని తరిమేస్తూ ఉన్నదిలే, పుడుతూనే మరణించే కాలంతో నడిచేసి మాట విలువ, మాట విలువ. అవునండి, మన మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసే, ప్రేమ బ్రతకలేని చోట మనసు తలుపు మూసేసే, కవిగారు చెప్పినట్టు ప్రేమ బ్రతకలేని చోట మనసు తలుపు మూసేయటం అన్నది అంత ఈజీ కాదు. కానీ తట్టుకోవాలి, సాధించాలి. ఆ చీకటి నుంచి వెలుక్కి వచ్చేలోపు చెప్పుకున్నాగా, నివురుగప్పిన నిప్పులో ఆ నివురు పోయేదాకా ఆ నిప్పుకున్నటువంటి గొప్పతనం తెలియదు. అలా జరిగే వరకు స్థితప్రజ్ఞంలా ఉండాలి. అప్పుడే గొప్పతనం, మనిషి గొప్పవాడిగా నిలబడగలుగుతాడు. మాట విలువ లేని చోట మౌనంగా వచ్చేసే, ప్రేమ బ్రతకలేని చోట మనసు తలుపు మూసేసే, ప్రేమ బ్రతకలేని చోట మనసు తలుపు మూసేసే. చెప్పకూడదనుకున్న ఆ భావానికి ఇంకొన్ని రంగులద్దాలని అనిపించింది నాకు. అంత గొప్ప భావాత్మకమైనటువంటి జీవిత సత్యాలను పడేటువంటి ఆ వాక్యాలు ఈ గజల్లో మనకు అందించారు ముకుంద సుబ్రహ్మణ్య శర్మ గారు. వారికి, విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలతో మీ నూజెళ్ళ సూరిబాబు.